విద్యార్థులారా, మీ అందరికీ పేరు పేరున వందనాలు. బోలీ చేతో, ఇదేదో కొత్త పదంలాగా ఉంది కదా, బోలీ చేతో భాషా జాగృతి అని చెప్పాడు నేను ఆయన శర్మ గారు అడిగినప్పుడు. బహుశా ఇది ఒరిస్సా
ఉత్తరాఖండ్ గఢ్వాలీలో బోలి, గోండీలో చేతో.
గోండి భాష చేతో, గడ్వాలి అంటే ఉత్తరాఖండ్, బోలి, ఈ రెండింటిని కలిపేశాడు ఆయన. రెండు ట్రైబల్ లాంగ్వేజ్ని కలిపేశాడు. కలిపి భాషా జాగృతి అని దాని అర్థం ఒక సమాసం చేసి దాని అర్థాన్ని ఇచ్చాడు. మనం సాహిత్య చరిత్రలో చదువుకున్నాం కదా, గిడుగు రామ్మూర్తి పంతులు ఆ రోజుల్లో సవరల వద్దకు వెళ్ళాడు ఆయన. శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం ప్రాంతంలో సవరులు ఉంటారు. గిడుగు రామ్మూర్తి పంతులు బహుశా ఆయన చరిత్ర ఇట్లాంటి విషయాల్లో వర్క్ చేశారు. కానీ ప్రత్యేకమైన ఆసక్తితో గిరిజనుల దగ్గరికి వెళ్ళారు. ఆదివాసులు వాళ్ళు, ఆదివాసులు అంటే ప్రిమిటివ్ ట్రైబ్స్ అంటాం మనం. మామూలుగా గిరిజనులు అనే పదానికి కాస్త భిన్నమైన అర్థాలు ఉన్నాయి. అందుకే నేను చాలా స్పష్టంగా స్పెసిఫిక్గా ఆదివాసులు అంటాను. పూర్తిగా అడవుల్లో నివసించే వాళ్ళు, ప్రిమిటివ్ ట్రైబ్స్ సంబంధించిన అవశేషాలను ఇంకా కొనసాగిస్తున్న వాళ్ళు మాత్రమే ఆదివాసులు, ఇండిజినస్ పీపుల్ అంటారు వాళ్ళు. అట్లాంటి ఆదివాసులు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో చెప్తారు. ఆదిలాబాద్లో గోండు, ఖమ్మం, వరంగల్, కరీంనగర్లో కోయ, మా మహబూబ్నగర్ పోతే నల్లమల్ల అడవుల్లో చెంచు, శ్రీకాకుళం పోతే సవర, పశ్చిమ బెంగాల్ పోతే ఇంకొక మాట. వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలుగా జీవిస్తూ ఉన్నారు. వారి భాషలకి లిపి లేదు. ఇప్పుడు నేను చెప్పిన ఏ భాషకి లిపి లేదు. కానీ కొన్ని కోట్ల మంది ఆయా భాషల్లో మాట్లాడుతున్నారు. ఆ భాషల్లో తప్ప మనం మరో భాషలో మాట్లాడితే అడవుల్లోకి వెళ్ళి వాళ్ళకి అర్థం కాదు. సరిగ్గా ఇక్కడ నుంచి భద్రాచలం పోతే ఒక మూడు వందల కిలోమీటర్లు, భద్రాచలం నుంచి ఇంకొద్దిగా ఒక ఇరవై కిలోమీటర్ల లోపలికి వెళ్తే ఆదివాసులు ఉంటారు. వాళ్ళతో ఏ భాషలో సంభాషించాలి, ఏ భాషలో పాఠం చెప్పాలి? వాళ్ళ భాషలో పాఠం చెప్తే తప్ప వాళ్ళకి అర్థం కాదు. కానీ పాఠ్య ప్రణాళిక, అక్షరాలు వారి భాషలో లేవు.
అక్కడ పనిచేసే టీచర్ల ఎక్స్పీరియన్స్ ఏమిటంటే, మనం రూపొందించిన ఒకటి రెండు మూడు నాలుగు తరగతులకి మనం రూపొందించిన తెలుగు పుస్తకాలని వాళ్ళు వాళ్ళ భాషల్లోకి, కోయ గోండు భాషల్లోకి మార్చుకొని పాఠాలు చెప్తూ ఉంటారు. మనలాగా తరగతి గదులు ఉండవు అక్కడ. అక్కడే స్థానికంగా దొరికే కలపతో నిర్మాణం చేసుకున్న కొట్టాలు ఉంటాయి. మనం ఎద్దుల కొట్టాలంటాం కదా, అట్లాంటి కొట్టాల కింద పాఠం చెప్తూ ఉంటారు వాళ్ళు. మరి ఆ ప్రజలకి ఆ భాషని అర్థం చేసుకొని ఒక గిడుగు రామమూర్తి పంతుల్లాగా ఆ భాషకి ఒక లిపి ప్రవేశపెట్టి రూపొందించి వాళ్ళ భాషలో కూడా పాఠ్యపుస్తకాలు రాయటం జరిగితేనే ఆ భాష బతుకుతుంది. ఆ ప్రయత్నం ఆనాడు ఆయన చేశాడు. హేమాండ్ ఆఫ్ ఆదిలాబాద్ వెళ్ళి గోండులతో పనిచేసి ఆయన చరిత్ర రాశాడు కనుక, వాళ్ళ గురించి రాశాడు కనుక ప్రపంచానికి తెలిసింది. ముఖ్యంగా కుమరం భీం చరిత్ర, బిర్సా ముండా చరిత్ర ప్రపంచానికి ఎట్లా తెలిసిందంటే, ఆయన అక్కడ జీవించాడు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి దాదాపు యాభై వరకు జీవించాడు. నిజాం ఆయనను ఇన్వైట్ చేసి అక్కడ ఉండే అవకాశాన్ని ప్రారంభంలో ఇబ్బందులు కలిగించాడు, తర్వాత ఉండే అవకాశాన్ని ఇచ్చాడు. చివరి వరకు భార్యాభర్త ఇద్దరు కూడా గోండులతోనే జీవించి చనిపోయారు. వాళ్ళు ఇంగ్లాండ్ నుంచి వచ్చిన ఒక వ్యక్తిని ఇక్కడ సమాధి కట్టుకొని ప్రతి సంవత్సరం ఆయన సమాధి దగ్గర పూజ చేస్తారు వాళ్ళు. అట్లే సవరులు గిడుగు రామమూర్తి పంతులకు అక్కడ సమాధి కట్టుకొని పూజ చేస్తారు. కనుక వాళ్ళ కోసం పనిచేయటం అనేది చాలా కష్టమైన పని, అడవుల్లో ఉండటం అనేది. కానీ ఇవాళ మన మిత్రుడు సాయి కిరణ్ ఆ ప్రయత్నం, ఆ భాషకు సంబంధించిన వర్క్. నేను ఆ మధ్యన ఏదో పనుండి ఫోన్ చేశాను, ఎక్కడున్నావయ్యా అంటే ఎక్కడనో ఫారెస్ట్లో సిగ్నల్ లేదు సార్, నాకు ఒక పదిహేను రోజులు సిగ్నల్ ఉండదు, నేను ఇప్పుడు దగ్గట్లో ఉన్నాను, కొద్దిగా సిగ్నల్ వచ్చింది, మీతో మాట్లాడుతున్నాను అన్నాడు. వర్క్ చేస్తున్నాడు ఆయన, చదివింది ఇంజనీరింగ్ అయినా ఇప్పుడు వర్క్ చేస్తున్న పని మాత్రం అది. తర్వాత రెహమాన్ను ఆ మధ్యలో ఒక వంద మంది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలలో పనిచేసే తెలుగు ప్రొఫెసర్లను పిలిపించాను నేను. ఆ పిలిపించినప్పుడు పదిహేను రోజులు రిఫ్రెషర్ కోర్సు పెట్టాను తెలుగు ప్రొఫెసర్లందరికీ. పదిహేను రోజులు ఇక్కడనే ఉండిపోయారు వాళ్ళు, పదిహేను రోజులు నడిచింది. దాంట్లో రెహమాన్ గారిని అడిగితే ఒక టాపిక్ వీణ ఆ ప్రొఫెసర్లతో వాళ్ళకు పాఠం చెప్పాడు ఈయన. ఇద్దరు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ భాష కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ భాషని, భాషలో సమాచారాన్ని ఒక దగ్గర పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమం నడుస్తుంది. నిన్న ఒక అతను నాకు ఒక మెసేజ్ పంపించాడు, నా స్టూడెంటే, ఆయన ఇప్పుడు టీచర్. నిజాం కాలేజీలో నేను వర్క్ చేస్తున్నప్పుడు నా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్, మంచి కవి రచయిత, టీచర్గా పనిచేస్తున్నాడు మక్తల్ దగ్గర. వాట్సాప్లో నాకు పెట్టాడు, నాకేమిటో అర్థం కాలే. ఇప్పుడు రెహమాన్ అడిగాను నేను, మెసేజ్ పెడితే సరే ఏదో పెట్టాడని అనుకున్నా కానీ ఇది ఏమిటి అని అడిగితే చెప్పాడు, అది గ్రోక్ అట, జిఆర్ఓ కే.
ఆ గ్రోకును నా గురించి అడిగాడట ఆయన, జిఆర్ఓకేను నా గురించి అడిగాడట. ఎవరు? సూర్యచంద్ర, నా స్టూడెంట్. అడిగితే ఏం పంపించిందో చూడండి. శర్మ ఇంతకుముందు చెప్పినప్పుడు నాకు ఐడియా వచ్చింది. నీవు ప్రొఫెసర్ కాసిం గురించి అడిగావు, కానీ ఈ పేరుతో బహుశా నీవు చింతకింది కాసిం గురించి అడుగుతున్నావేమో అనుకుంటున్నాను అని చెప్తుంది. ఆయన ప్రొఫెసర్ కాసిం అని అడిగితే నా సర్నేమ్తో సహా చెప్తుంది అది, అడుగుతున్నావేమో అనుకుంటున్నాను. చింతకింది కాసిం తెలంగాణకు చెందిన ప్రముఖ విప్లవ కవి, సాహిత్య విమర్శకుడు మరియు విద్యావేత్త. ఆయన గురించి కొంత సమాచారం ఇక్కడ ఇస్తాను. చింతకింది కాసిం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ప్రొఫెసర్గా పనిచేశారు మరియు ప్రస్తుతం ఆర్ట్స్ అండ్ సోషల్ సైన్స్ కళాశాల ప్రధానాచార్యుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. విప్లవ రచయితల సంఘంలో క్రియాశీల సభ్యుడిగా తన ఉపన్యాసాలు మరియు రచనల ద్వారా ఉద్యమానికి ఊపిరిపోశారు. ఆయన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ప్రాంతంలో నిరుపేద దళిత కుటుంబంలో జన్మించారు మరియు విప్లవ భావజాలంతో సామాజిక మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి. కాసిం నడుస్తున్న తెలంగాణ అనే మాసపత్రికకు సంపాదకత్వం వహించారు. ఇది తెలంగాణలో ప్రతిపక్ష గొంతుకకు ప్రసిద్ధి చెందిన పత్రిక. ఆయన రచనలో ఆ లిస్ట్ అంతా ఇచ్చారు నా రచన. ఇది ఏఐకి సంబంధించిన ఒక విభాగము అని రెహమాన్ చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎవరి గురించి అయినా సరే మన సమాచారాన్ని తెలుసుకోవడం చాలా సులభం ఈ వేదికల ద్వారా, ఈ మాధ్యమాల ద్వారా. ఏ పుస్తకాన్ని చదవాలన్నా ఆ పుస్తకాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. పని ఒత్తిడిలో మనం ఏదైనా పుస్తకం అందుబాటులో లేకపోతే అప్పుడప్పుడు నా మిత్రులు డాక్టర్ మహేందర్, డాక్టర్ చంద్రయ్యకి ఫలానా టాపిక్ వినా నేను ఉపన్యాసించాలి, దీనికి సంబంధించిన పుస్తకాలను పెట్టండి అంటే ఒక గంట సేపట్లో వాళ్ళు పుస్తకాలన్నీ నా డంపు చేసేస్తారు నా వాట్సాప్లో. అంటే అంత సమాచారం ఉంటుంది. లైబ్రరీ, నా లైబ్రరీలో ఒక ఐదారు వేల పుస్తకాలు ఉన్నాయి నా ఇంట్లోనే. కానీ సమయం లేక వెతుక్కోలేక ఒక్కోసారి చదవలేకపోతే దానికి సంబంధించిన సంక్షిప్త సమాచారం, పుస్తకాల లిస్టు అంతా ఎక్కడైనా దొరుకుతుంది మనకి. ఇప్పుడు ఆ పని వికీ సోర్స్ ఏమిటి అని అంటే రెహమాన్ చెప్తున్నాడు, జస్ట్ ఇది పుస్తకాలన్నిటిని అందులో పెట్టే ఒక లైబ్రరీ సార్ అన్నాడు. సింపుల్గా చెప్పాలంటే ఒక లైబ్రరీ. ఈ లైబ్రరీకి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం, నైపుణ్యం మనకు ఉండాలి. మంచి మాట చెప్పారు సార్, ఉద్యోగం చేయకండి, స్కిల్డ్ నైపుణ్యంగా జీవించడం అనేది చాలా ముఖ్యం ఈ రోజుల్లో. ఉద్యోగాలు అందరూ చేస్తారు. ఎట్లా అంటే ఈ ఉద్యోగం చేయటం చాలా కష్టం రా నాయన అనుకుంటా చేసేటోళ్ళు కూడా ఉన్నారు. మన యూనివర్సిటీలో ఉన్నారు, బయట ఉన్నారు. అబ్బా ఎందుకు పోవాలి కాలేజీకి, ఏం చెప్తాం అబ్బా పాఠాలు రోజు అనే టీచర్లు ఉన్నారు. ఏం పోతాం రా నాయన కాలేజీకి అనే స్టూడెంట్స్ ఉన్నారు. ఇది ఇవాళ సోమరిపోతుతనం అనేది బాగా మన సమాజంలోకి వచ్చేసింది కదా. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. వందేండ్ల కిందట ఆ మహానుభావుడు చెప్పాడు. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేసింది, ఎక్కువ వచ్చింది ఇంకా. ఇప్పుడు ఈ రోజుల్లో మనం లైబ్రరీకి వెళ్ళి పుస్తకాన్ని చదివి జ్ఞానం పొందలేనప్పుడు ఇలాంటి సోర్సెస్ ద్వారా ఎట్లా పొందొచ్చు? ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై ఏడు ఆ టైం గుర్తుకొస్తుంది నాకు, ఒక ముప్పై నలభై ఏళ్ళ కిందటి కాలం గుర్తుకొస్తుంది. ఏదన్నా పుస్తకం చదవాలంటే ఎంత కష్టం. టెక్స్ట్ పుస్తకాలు తప్ప ఏముండేవి కావు. నాకేమో పుస్తకాలు చదవాలన్న కోరిక ఉండేది. ఏం చెప్తారు, ఊరికే రోజు పాఠాలు చెప్తా ఉంటుంటే పొడుగుంట కనుక ముందటి బెంచ్లో కూర్చోనిచ్చేటోళ్ళు కాదు, వెనక్కి బెంచ్లో కూర్చోబెట్టేవాళ్ళు నన్ను, ఎవడికి కనిపించదని. ఆ వెనక కూర్చొని కొన్ని అర్థమయ్యేటివి కావు, లెక్కలు అయితే అసలు అర్థమయ్యేది కాదు. ఈ పరిస్థితి వల్ల ఏంటంటే మనసు డైవర్ట్ అవుతూ ఉండేది. ఏదైనా పుస్తకాలు చదివితే బాగుండేది అని అనిపించేది. కానీ ఎక్కడ చదవాలి? స్కూల్లో లైబ్రరీ లేదు. Residential school, government residential school నేను చదువుకున్నది, అందులోనే లైబ్రరీ లేదు. ఎక్కడ చదవాలి? అట్లా ఒక చిన్న దారి దొరికింది. ప్రభాకర్ గారని ఒక మా లైబ్రరియన్ పోస్ట్ వచ్చి ఒక ఆయనను నియమించారు, ఉద్యోగం వచ్చింది ఆయన. ఆయన వచ్చి ఒక ఐదారు పుస్తకాలు తీసుకొచ్చి ప్రిన్సిపాల్ రూమ్ ముందు ఒక రూమ్ ఖాళీ ఉంటే, లైబ్రరీకి సపరేట్గా రూమ్ లేక ఖాళీ ఉంటే అక్కడ ఆ పుస్తకాలన్నీ పెట్టాడు. రోజు పేపర్లు తీసుకొచ్చి అక్కడ వేస్తున్నాడు. అప్పుడు నాకు ఒక దారి దొరికింది. ఆయన పెట్టిన పుస్తకాల్లో మొట్టమొదటి పుస్తకాలు భగత్ సింగ్ జీవిత చరిత్ర పుస్తకం పెట్టాడు. నన్ను ఆవరించాడు భగత్ సింగ్ జీవితంలో. ఆ పుస్తకాన్ని, దానితో పాటు why I am a atheist అనే ఒక వ్యాసం ఉంటుంది అందులో, ఆ జీవిత చరిత్రలో భాగంగానే నేను ఎందుకు నాస్తికునయ్యాను అనేది. అట్లా eighty eight, eighty seven, eighty నైన్లో మెల్లగా పుస్తకాలకు అలవాటు అయినాక సబ్బుల బిల్లు కోసమని పదిహేను రూపాయలు ఇచ్చేవాళ్ళు నెలకి మాకు. సబ్బు నూనె కొనుక్కొచ్చుకోవాలి పదిహేను రూపాయలతో ఆ రోజుల్లో. నేను సబ్బులు కొనుక్కొచ్చుకోకుండా ఆ పదిహేను రూపాయలు తీసుకెళ్ళి ఆ లింగాల ఊరిలో లైబ్రరీ ఉంటే లైబ్రరీలో డిపాజిట్ చేసి నేను తెచ్చుకున్న మొదటి పుస్తకం బాలల రామాయణం. లైబ్రరీలోంచి తెచ్చుకున్న మొదటి పుస్తకం అది. చిన్న పిల్లల కోసం రామాయణం రాస్తారు కదా, అట్లా రామాయణాన్ని అప్పుడు చదివాను. తర్వాత భారతం, తర్వాత చరిత్రకెక్కని చరితార్థులని ఇప్పుడు మన దగ్గర ప్రొఫెసర్గా పనిచేసినటువంటి బిరుదురాజు రామరాజు గారు ఈ పుస్తకాన్ని ఎయిటీ నైన్లో చదివాను నేను. ఎయిటీ నైన్ అంటే eighth class ninth class time గురించి చెప్తాను. అంత కష్టం ఒక పుస్తకాన్ని తెచ్చుకోవాలంటే జ్ఞానాన్ని ఒకే దగ్గర కేంద్రీకరించిన రోజులు గనక ఆ జ్ఞానాన్ని కేంద్రీకరిస్తే అందరికీ అందకపోతే ఎంత కష్టం ఉంటుందో చూడండి. హైదరాబాద్కు వచ్చిన తర్వాత చదువుదామంటే పుస్తకాలు కొనుక్కోవాలని ఉంది. డిగ్రీలో నిజాం కాలేజీలో చేరిన పుస్తకాలు కొనాలని ఉంది. పెద్ద లైబ్రరీ నిజాం కాలేజీలో, మీరు అండర్ గ్రౌండ్ పోయారా ఎప్పుడన్నా లేదో తెలియదు. అండర్ గ్రౌండ్ పోతే చాలా పుస్తకాలు, ఒక మూడు నాలుగు వందల పుస్తకాలు నేను అక్కడ చదువుతున్న రోజుల్లో డిపార్ట్మెంట్తో కొట్లాడి తెప్పించి పెట్టాను.
Ninety four to ninety eight అని ఉంటుంది డేట్, మీరు చూడండి కావాలనుకుంటే. చాలా పుస్తకాలు కింద ఉండేటివి, అక్కడ చదివి అప్పుడప్పుడు కొత్త పుస్తకం చదవాలి. ఏదైనా కొత్త పుస్తకం చదవాలంటే కొనడానికి డబ్బులు లేవు, ఏం చేయాలి? ప్రజాశక్తి విశాలాంధ్ర పోయేది. ప్రజాశక్తి విశాలాంధ్ర మన దగ్గర ఏదో డబ్బులు ఉన్నట్లు పుస్తకం కొనడానికి పోతున్నట్లు షాపులోకి వెళ్ళేది. వెళ్ళి ఆ పుస్తకం చూ తీసుకొని మొత్తం ముందు మాట వెనక మాట చదివేసేది. ముందు మాట వెనక మాట చదివి పుస్తకాన్ని సైలెన్స్ పెట్టి మళ్ళీ వాళ్ళు వస్తారు, తిరుగుతుంటారు కదా, ఏం పుస్తకాలు కొంటున్నావా, ఏదైనా ఎత్తుకెళ్ళడానికి వచ్చావా అని అనుకుంటారని ఒక గంట సేపు అంతా తిరిగి తిరుగుకుంటా చదివేసి ఆడ పెట్టి వచ్చేది, కొనడానికి డబ్బులు లేక. అనుకునేవాడిని నేను ఆ పుస్తకం అంతా చదివినాని ముందు మాట చదివి. తర్వాత నేను విప్లవ రచయితల సంఘంలో చేరిన తర్వాత త్రిపురనేని మధుసూదన్ రావు గారు గొప్ప విమర్శకుడు. ఆయన ఒకరోజు ఇట్లే కూర్చొని మాట్లాడుతుంటే ఎవరో పేరు, వేరే ఒక వ్యక్తి పేరు చెప్పాడు ఒక ఆయన. చెప్పగానే వాడా అట్టజ్ఞాని అన్నాడు. అట్ట జ్ఞాని, అట్టజ్ఞాని అంటే ఏందో అర్థం కాలే నాకు. ఏంది సార్ అట్టజ్ఞాని అంటే? అట్ట పైన ఉన్న మ్యాటర్ మాత్రమే చదివి పుస్తకం అంతా చదివిన అనుకుంటారు వీళ్ళు అన్నాడు. అప్పుడు నన్ను కొట్టింది ఆ డైలాగ్, ఎందుకంటే నేను ముందు మాట చదివినాను. ఓహో, అంటే నేను ముందు మాటలు మాత్రమే చదివి పుస్తకం అంతా చదివానని భ్రమపడుతున్నా. అంటే ఇన్ని సమస్యలు చూడండి, పుస్తకం లేకపోతే ఎన్ని సమస్యలు. సో ఇప్పుడు మీకు ఈ సమస్యలు ఏమీ లేవు. నేను చెప్పదు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా, నా వైయక్తికమైన విషయం ఎందుకు చెప్తున్నా, నా గొప్పతనం చెప్పడం కోసం కాదు. ఎంత యాతన పడ్డాం చదువు కోసం, పుస్తకం కోసం ఎంత రాబిడబడ్డాం అర్థం కావడానికి చెప్తాను. ఇప్పుడు మీరు వికీ సోర్సులోకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కొన్ని లక్షల పుస్తకాలు, వేల పుస్తకాలు అందుబాటులోకి వచ్చాయి. అందుబాటులోకి తీసుకురావడానికి చాలా సోర్సెస్ పనిచేస్తున్నారు, ఇంతమంది పనిచేస్తున్నారు. ఆ నైపుణ్యాన్ని నేర్చుకోండి. నేర్చుకోవడంతో పాటు మీరు కూడా అందులోకి ప్రవేశించి కేవలం టీచర్ జాబో, లెక్చరర్ జాబో లేదా కానిస్టేబుల్ జాబో ఇవి మాత్రమే ఆలోచించకండి. అవి చాలా తక్కువ జాబులు ఉంటాయి, అవి రాకపోవచ్చు. కానీ బయట అవకాశాలు పెరుగుతున్నాయి, సోషల్ మీడియాలో అవకాశాలు పెరుగుతున్నాయి. వాటికి తగిన నైపుణ్యాలని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేయాలంటే ఇట్లాంటి వాటికి ఎంటర్ కావాలి. తెలుగు పిల్లలంటే కేవలం తెలుగు పుస్తకాలు తెలుసుకుంటారు, ప్రపంచం వీళ్ళకి ఏమి తెలియదు అనే ఒక అభిప్రాయం సమాజంలో ఉంటుంది. ఆ అభిప్రాయాన్ని చెడగొట్టాలి. ఇప్పుడు చంద్రయ్య ఉన్నాడు, ఆయన ఇంటర్మీడియట్ నుంచి తెలుగే. ఇంటర్మీడియట్ మామూలు మీరు చదువుకునే ఇంటర్మీడియట్ చదువుకోవాలి, పీడీసీ ప్రీ డిగ్రీ కోర్స్ చదువుకున్నాడు. మన మేడం కూడా ప్రీ డిగ్రీ కోర్స్ చదువుకున్నారు. తెలుగే ఉంటుంది ప్రీ డిగ్రీ కోర్సులో, ఒక హిస్టరీ సబ్జెక్ట్ తప్ప మిగతా అన్ని తెలుగే. బాల వ్యాకరణాన్ని ఈ చంద్రయ్య పీడీసీలో మొత్తం బాల వ్యాకరణం టెక్స్ట్ చదివేశాడు. ఇప్పుడు మీరు బాల వ్యాకరణం అంటే బాలలు చదవడం కోసం రాసింది అంతేనా సార్?
ఇప్పుడు యవ్వనంలో కూడా అర్థం కావట్లేదు, అది వేరే సంగతి అనుకోండి. చిన్న పిల్లల కోసం ఆయన ప్రీ డిగ్రీ కోర్స్ చదువుకొని మళ్ళీ డిగ్రీ కూడా మొత్తం తెలుగే, మిగతా ఏముండదు, ఒక ఇష్యూ ఉంటుంది. డిగ్రీ అంతా తెలుగు చదువుకొని, పీజీ అంతా తెలుగు చదువుకొని ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగిస్తున్నాడు చంద్రయ్య. ఎప్పుడైనా నాకేమైనా అవసరమైతే టెక్నాలజీలో ఆయన్నే చేసి పెడుతూ ఉంటాడు. ఈ టెక్నాలజీ ఉపయోగిస్తే ఏమవుతుందంటే మనకి ప్రపంచంతో అనుసంధానం ఏర్పడుతుంది. ఆ అనుసంధానం ఏర్పడడానికి ముందుకు వెళ్ళాలి. భాషా సాహిత్యాన్ని మీరు జీవితంలో భాగం చేసుకున్నప్పుడు టెక్నాలజీ కూడా ఉపయోగించండి. మేము ఒక పేపర్ పెట్టింది కూడా అందుకే, డిపార్ట్మెంట్లో ఆలోచించి టైప్ రావాలి, wikipedia తెలవాలి, గూగుల్ ఎట్లా సెర్చ్ చేయాలో తెలవాలి, దాంట్లో సమాచారం ఎట్లా దొరుకుతుందో తెలవాలి, పేజ్ లేఅవుట్ ఎట్లా చేయాలి, కవర్ పేజ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ తెలిసి ఉండాలి మినిమం. మీ పని మీరు చేసుకోవాలి. ఇప్పుడు పిహెచ్డి చేయడానికి వస్తారు పిల్లలు మా దగ్గరికి. వచ్చినప్పుడు వాటిని టైప్ చేయించుకొని వస్తారు. పేజీ పేజీకి ఒక ఇరవై తప్పులు ఉంటాయి. ఏమిటయ్యా ఇన్ని తప్పులు అంటే, సార్ టైప్ చేసేవాడు కొట్టాడు సార్ అంటే. టైప్ చేసేవాడు కొడితే నువ్వు చూసుకోవాలి కదా, నీ బుద్ధి ఎక్కడ పోయింది? నువ్వు చూసుకొని ప్రూఫ్ రీడింగ్ చేసుకొని రావాలి కదా మా దగ్గరికి. మరి టైప్ చేసేవాడు కొట్టినా కూడా తప్పు కొడితే ఆ తప్పు ఈయనకు తెలియదు, అది తప్పు అనే విషయం తెలియదు ఈయనకి, లేదా ఈయన లేదా ఈమె తెలియదు వీళ్ళకి, అట్లే పట్టుకొని వస్తారు. వాడెవడో ఒక పేజీ టైప్ చేసి ఆ పేజీలో కూడా దాని ఫాంట్ లెడ్డింగ్ పెద్ద లెడ్డింగ్ పెట్టి ఫాంట్ పదహారు సైజు పెట్టి సగం పావు పేజీ రావాల్సిందని ఒక పేజ్ చేసేసి ఒక పేజీకి వంద రూపాయలు తీసుకుంటారు మీ దగ్గర. మీకే టైప్ వచ్చిందనుకోండి, మీరే లేఅవుట్ చేసుకున్నారనుకోండి, ఎవరి దగ్గరకు మీరు వెళ్ళవలసిన అవసరం లేదు కదా. మీరే టైప్ చేసుకోవచ్చు. మీ సెల్ ఫోన్లో కూడా టైప్ చేసుకోవచ్చు, ట్యాబ్లో టైప్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్లో టైప్ చేసుకోవచ్చు. అందుకే ఒక పేపర్ పీజీ లెవెల్లోనే నేర్పిద్దామనే ఉద్దేశంతో పెట్టాం. అది ఇప్పుడు ఐచ్ఛిక అంశం ఉంది, అది ఇప్పుడు ఎలక్టివ్ పేపర్ ఉంది, దాన్ని కంపల్సరీ పేపర్గా చేద్దామని ఆలోచిద్దాం. కంపల్సరీ పేపర్ చేస్తే అప్పుడు అందరికీ నలభై మంది పీజీలో చేస్తే నలభై మంది నేర్చుకోవాల్సిందే. అట్లయితేనే వస్తుంది ఏదైనా విద్య కొన్నిసార్లు. కనుక ఈ విషయాల సమస్యలన్నిటిని అధిగమించి ఈ ప్రపంచంతో తెలుగు చదివిన వాళ్ళం కూడా తలపడగలం, మేము దేనికి తక్కువ కాదు అని చెప్పాలి. రెండోది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకున్నది. భాషలకు సంబంధించి స్థానిక భాషలు, అది హిందీ అయినా తెలుగు అయినా ఇతరేతర భాషలు ఏవైనా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా వచ్చింది. రేపు తెలుగుకు ప్రాధాన్యత పెరుగుతుంది. ప్రాధాన్యత ఎక్కడెక్కడ పెరుగుతుంది? పార్లమెంటులో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు, పార్లమెంటులో మన తెలుగు సభ్యులు తెలుగులోనే మాట్లాడే రోజు ఒకటి వస్తుంది. ఇప్పుడు తమిళం వాళ్ళు తమిళంలోనే మాట్లాడుతున్నారు, మన తెలుగు వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడే రోజు వచ్చినప్పుడు ట్రాన్స్లేటర్స్ అవసరం వస్తుంది. పార్లమెంట్లోనే మీకు రేపు జాబ్స్ రావచ్చు. తర్వాత జీవోలన్నీ ఆయా స్థానిక భాషల్లో రావాలి అన్నారు అనుకోండి. తెలంగాణ గవర్నమెంటు పోయిన గవర్నమెంటు లక్ష జీవోలను వెబ్సైట్లో పెట్టలేదట, నిన్న పేపర్లో వచ్చింది, మీరు చదివారో లేదో. లక్ష జీవోలను అంటే ఒక ప్రభుత్వం ఎన్ని జీవోలను తీసుకొస్తుంది? రెండు మూడు లక్షల జీవోలను తీసుకొస్తుంది. రెండు మూడు లక్షల జీవోలన్నీ తెలుగులోనే ఉండాలనుకోండి, మీకు ఎంత పని ఉంటుందో చూడండి భవిష్యత్తులో.
కనుక ఇవన్నీ మన దగ్గరికి రావాలంటే, ఆ వచ్చే అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలంటే మనం నైపుణ్యం పెంచుకోవాలి. మీరు నైపుణ్యం పెంచుకోకపోతే, telugu చదివిన వాళ్ళు నైపుణ్యం పెంచుకోకపోతే ఏం జరుగుతుందంటే, ఇంజనీరింగ్ చదివిన ఇద్దరు విద్యార్థులు వచ్చి teluguలో వర్క్ చేస్తారు. అర్థమైందా? అంటే వాళ్ళు చేయకూడదని కాదు, మీరు చేస్తే ఇంకా బాగుంటుంది అని. ఒక రెండు మూడేళ్ళు తెలుగే చదివినటువంటి మీరు భాషలోకి సాహిత్యంలోకి ఎంటర్ కావాలనే ఉద్దేశమే. అది వాళ్ళిద్దరి దగ్గర జ్ఞానం ఉండాలనుకుంటే ఇక్కడ మీ దగ్గరికి రారు. మీకు కూడా ఆ జ్ఞానం అందాలి, మీరు కూడా అందులోకి ఎంటర్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. ఈ వర్క్షాప్ను మీరందరూ విజయవంతం చేసి తప్పనిసరిగా ఎంతో కొంత నేర్చుకొని రెండు రోజుల తర్వాత బయటకు వెళ్ళాలి. సర్టిఫికెట్ వల్ల ప్రయోజనం లేదు. మీకు ఇస్తారు సర్టిఫికెట్స్. సార్ చెప్పినట్లు క్లాస్లో కూర్చోవడం కాదు, నైపుణ్యం ఎంత వచ్చింది అనేది అల్టిమేట్ అవుట్కమ్ ఎడ్యుకేషన్ అంటున్నాం ఇప్పుడు. ఈ అవుట్కమ్ ఏమిటి అనేది చిట్ట చివరికి ఒక గూగుల్ ఫామ్ పెట్టండి. ఆ గూగుల్ ఫామ్ ద్వారా వీళ్ళ అవుట్కమ్ ఏమిటో కూడా తెలుసుకోండి. ఈ కార్యక్రమం ఆర్ట్స్ కళాశాలలో ఈ కార్యక్రమం పెట్టినందుకు కళాశాల ప్రిన్సిపాల్గా ఇటు ఉస్మానియా విశ్వవిద్యాలయం telugu శాఖ, నిజాం కళాశాల telugu శాఖ, తర్వాత బోలి చేతో ఈ మూడు సంస్థలకి ఒక ప్రిన్సిపాల్గా నేను అభినందనలు తెలియజేస్తూ విజయవంతం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.